సర్వీస్ బ్రేక్ అడ్డంకి కాదు.
బాగున్నావా సింహాద్రి? బాగున్నావా పద్మమ్మ?
ఏపీ విభజన ఉద్యోగుల కేసులో సుప్రీంకోర్టు తీర్పు. వారి సర్వీసు నిరంతరంగానే భావించాలని స్పష్టీకరణ.
మీ పెద్దయ్య గారికి అక్కడ చాలా పనులున్నాయట, ఇప్పుడే రాలేను, నువ్వు వెళ్ళు అన్నారు.
ఆ ఖాళీ కాలానికి పూర్తి జీతం చెల్లించాలన్న ఉద్యోగుల పిటిషన్ మాత్రం కొట్టివేత. రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు బదిలీ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు సుప్రీంకోర్టులో పాక్షిక ఊరట లభించింది.
శ్రీధరు, కళ్ళ ముందే ఎదుగుపోయావు కదరా.
ఉద్యోగంలో చేరటంలో పరిపాలనా పరంగా జరిగిన జాప్యం వల్ల ఏర్పడిన సర్వీస్ అంతరాయాన్ని పెన్షన్ ప్రయోజనాల కోసం పరిగణలోకి తీసుకోవాలని, వారి సర్వీసును నిరంతరంగా భావించాలని ధర్మాసనం స్పష్టం చేసింది.
నేనెత్తుకుని ఆడించింది నిన్నేనా అన్నట్టుంది. అత్తయ్య గారు,
అయితే పని చేయని ఆ కాలానికి కూడా పూర్తి జీతం చెల్లించాలన్న ఉద్యోగుల అభ్యర్థనను మాత్రం తోసిపుచ్చింది. నో వర్క్ నో పే అనే సూత్రం వర్తిస్తుందని
జ్యోతి, ఇప్పుడు ఈ ఎర్రనీళ్ళ దిష్టి నాకెందుకు?
తేల్చి చెబుతూ వారి పిటిషన్ను కొట్టివేసింది.
నీ కొడుక్కి చూస్తుంటే అందరి దిష్టి నా మనవడికే తగిలినట్టుంది.
ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ అహసనుద్దీన్ అమానుల్లా, జస్టిస్ SV ఎన్ భట్టిలతో కూడిన ధర్మాసనం తీర్పిచ్చిందనమాట.
నీ మనవడికి నేను దిష్టి తీస్తానులేండి, ముందు మీకు తీనివ్వండి. మీకు మీ మనవడు ముఖ్యమైతే మాకు మా అత్తయ్య గారే ముఖ్యం.
సో ముఖ్యంగా 2014లో రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో 58 ఏళ్లకు పదవి విరమణ చేసిన కొందరు ఉద్యోగులను ఏపీలో 60 ఏళ్లకు పదవి విరమణ వయసు ఉన్నందున తిరిగి విధుల్లోకి అయితే తీసుకున్నారు.
నేను జడ్జి గారి భార్యన్రా. అక్క ఇద్దరం తగ్గదుగా.
అయితే తెలంగాణ నుంచి రిలీవ్ అవ్వటానికి ఏపీలో పోస్టింగ్ ఇవ్వడానికి మధ్య కొన్ని నెలల నుంచి ఏడాదికి పైగా సమయం పట్టింది. ఈ కాలాన్ని సర్వీస్గా పరిగణించి పూర్తి జీతం చెల్లించాలని ఉద్యోగులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు.
ఏమక్క, ప్రయాణం బాగా జరిగిందా?
ఈ కేసు విచారణ సందర్భంగా ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది.
ఇంకొక డ్రైవింగ్ అయితే చాలా టెన్షన్గా ఉండేది నీకు.
పని చేయని కాలానికి కూడా జీతం చెల్లించడానికి చట్టంలో ఎలాంటి నిబంధన లేదని, అందువల్ల ఈ డిమాండ్ చట్టపరమైన బలం లేదని ధర్మాసనం స్పష్టం చేసింది.
అందుకే సూర్య రమ్మన్నాను. సూర్య తీసుకొచ్చాడు అంటే ప్రయాణం బాగా జరిగినట్టే కదా. పదండి.
ఉద్యోగులు తప్పు ఇక్కడ లేకుండా జరిగిన పరిపాలనా జాప్యం వల్ల వారి పెన్షన్ ప్రయోజనాలకు నష్టం వాటిల్లకూడదని అభిప్రాయపడింది.
ఇందు, ఏంటక్క? కారులో పిండి వంటలు అవి ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి కాస్త వంటగదిలో పెట్టిస్తావా?
ఈ ఖాళీ సమయాన్ని కూడా పెన్షన్ లెక్కింపు కోసం పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి చెప్పింది అనమాట.
అయ్యో ఆపు సింహాద్రి, అదేం పెద్ద లగేజ్ కాదులే, తను చూసుకుంటుంది.
సో ఈ విధంగా సుప్రీంకోర్టు అయితే ఉద్యోగులు గుడ్ న్యూస్ చెప్పింది. సో ఇది మనకు అప్డేట్.
నువ్వు వెళ్ళిందు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
అలాగే అక్క.